ఆరంభం అల్పమైన ముగింపు మహిమగా మారాలి. మనం ఎలా పుట్టాము, ఎలా పెరిగాము, ఎలా బ్రతికాము అనేది కాదండి, ముగింపు మహిమలో చేర్చబడుతున్నామా? నా ముగింపు మహిమలోనికి వెళుతున్నానా, లేకపోతే నేను ప్రారంభించిన పని అది మహిమగా ముగించబడుతుందా? ఆరంభం కంటే అంతం శ్రేష్టంగా ఉండాలి. కొంతమంది ఉన్నారండి, ఆరంభం అద్భుతంగా ఆరంభిస్తారు, ముగింపు వచ్చేసరికి శారీరకంగా ముగిస్తూ ఉంటారు. ఒక వ్యక్తికి ఒక మంచి ముగింపు, తన జీవితం మహిమలో చేర్చబడాలి, పరలోక రాజ్యంలో చేర్చబడాలి, దేవుని రాజ్యంలో చేర్చబడాలి, రాకడలో ఎత్తబడాలి అంటే ఖచ్చితంగా అతని దేవుడు అతని కుడి చేతిని పట్టుకొని ఉండాలి. అతడు దేవుడు దేవుని యొక్క చిత్తానుసారమైన మార్గంలో నడవాలి, ప్రభు ప్రణాళికను బట్టి నడవాలి. వాళ్ళు మహిమలో చేర్చబడతారు. కనుక నేను విశ్వసిస్తున్న ఈరోజు మన జీవితం చిన్న జీవితం కావచ్చు, మన జీవితాలు చాలా చిన్నవి, మన బ్రతుకు చాలా చిన్నది. ఎన్నో పోరాటాలు, ఎన్నెన్నో కష్టాలు, శ్రమలు, కష్టాలు కొలిమిలో నలిగిపోతున్నారేమో, శ్రమల సుడిగుండాలు నలిగిపోతున్నారేమో. ప్రేమైన వాళ్ళారా, మీరు ఈ రాత్రి ఈ మీటింగ్ ముగించుకొని వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ చెయ్యి మీ చేతిలో ఉండదండి, మీ చెయ్యి దేవుని చేతిలో ఉండబోతుంది. మీ కుడి చేతిని దేవుడు పట్టుకోబోతున్నాడు, మీ కుడి చేతిని దేవుడు పట్టుకోబోతున్నాడు. హల్లెలూయా.